Praise the lord. ఆదివారము డిసెంబర్ 15, 2024. ఈ రోజు దేవుని వాక్యము: యోనాతాను తన తండ్రి దావీదును అవమానపరిచినందున అతని నిమిత్తము దుఃఖాక్రాంతుడై. మొదటి సమూయేలు 20వ అధ్యాయము 34వ వచనం. జీవితకాల స్నేహితులు. ఆంగ్ల కవి విలియం కౌపర్ ఒకప్పుడు బానిసలను అమ్మే వ్యాపారి అయిన పాస్టర్ జాన్ న్యూటన్ స్నేహం తప్పకుండా ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగించారు. పాత నిబంధనలో దావీదు, యోనాతానులతో ఇప్పటి కౌపర్, న్యూటన్ల బలమైన స్నేహం మధ్య సారూప్యతలను నేను చూస్తున్నాను. దావీదు గొలియాతును ఓడించిన తరువాత యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయెను. తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకుని అతన్ని ప్రేమించెను. యోనాతానును సౌలుకు కుమారుడే అయినప్పటికీ రాజుకి అతను దావీదుపై అసూయ, కోపానికి వ్యతిరేకంగా దావీదును సమర్థించాడు. దావీదును ఎందుకు చంపాలని అతను తండ్రిని అడిగాడు. ప్రతిస్పందనగా సౌలు అతనిని పొడవవలనని ఈటె విసిరెను. యోనాతాను ఆయుధాన్ని తప్పించుకున్నాడు. అంతేగాక తన స్నేహితుడి పట్ల జరిగిన ఈ అవమానకరమైన ప్రవర్తనను బాధపడ్డాడు. ఈ రెండు జంటల స్నేహితుల కోసం వారి బంధం ఒకరినొకరు దేవుణ్ణి సేవించడానికి, ప్రేమించడానికి ప్రేరేపించడం ద్వారా ప్రాణదానం చేసింది. అదేవిధంగా మీరు ఈ రోజు స్నేహితుడిని ఎలా ప్రోత్సహించవచ్చు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రభువా, నీ స్నేహాన్ని, సహవాసాన్ని ఆస్వాదించడానికి మాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.